నమస్తే, AV NEWS కి స్వాగతం. వరద బాధితులను పరామర్శిస్తూ ధైర్యాన్ని అందిస్తున్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణపురం గ్రామంలో పర్యటించి గ్రామ శివారులో భారీ వర్షాల కారణంగా చెట్లు విరిగి రహదారికి అడ్డంగా పడి పాదచారులకు, వాహనదారులకు ఇబ్బందిగా ఉండడం వల్ల రహదారిపై ఉన్న చెట్లను తొలగించి ప్రజలకు ధైర్యం చెప్పిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాన్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి భారీ వర్షాల నేతృత్వంలో ఎవరూ బయటకు రావద్దు, నియోజకవర్గ అధికారులకు ప్రజలు అందుబాటులో ఉండాలి. ఇక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు హమ్యా నాయక్, మండల పార్టీ అధ్యక్షులు ఈదులకంటి రవీందర్ రెడ్డి, మండల ముఖ్య నాయకులు, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అదే ఈ సైడ్ ఎత్త రోడ్డు.
ఇటు రండి, ఇటు రండి.
అటు రండి. చేత చేతి.
అవునా?
మూగమ్మ కష్టపడి.